జరుగుతున్న చర్చ ఏంటంటే ఏదైతే మంత్రిగా ఆవేశంగా ఏది ఏ సందర్భంలో కానీ ఆ పిక్ ఉంటారనే మాట ఎక్కడో తొలగించాలి ఆయన గారు చెప్పిపోయి ఆయన గారు చెప్పిపోయి ఆయన ఆయన జీవితంలో మత ఆయన జీవితంలో మత రైతు చెప్తే ఓనా చెప్తే ఆయన దాని అవునబడతారు దాని మీద ఆయన జీవితంలో మత ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యంతరే కానీ ఇలాంటి పదాలు మహిళా సభ్యుల మీద అనేది బాగుంటే కాదు అది అది కాదు కాదు వచ్చగారు గారు మంత్రి గారు మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారు అంటున్నా మీరు మారుతారా మహిళల గురించి మీరు మారుతారా నేను కళ్యాణి గారు అన్నాను నాకు ఆ గౌ మహిళలు మా అమ్మ నాకు నేర్పించింది సార్ మీ నాయకుడు నేర్పించలేదేమో మా నాకు నేర్పించారు మహిళల్ని ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో బిల్ ప్లేట్నా ఆడియో ఉంది దాంట్లో క్లియర్గా ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యూ ప్లీజ్ డోంట్ లెక్చర్ మీ అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను తల్లి అని గారు అన్నాను కాంట రికార్డు లేదు మేడం గారు గారేనా ఏక వచ్చే ఏనాడనే మాట్లాడలేదు సార్ మాకు చిత్తంది సార్ ఎందుకంటే సార్ మీరు ఓపిక లేకపోతే బయటకు వెళ్ళండి నో ప్రాబ్లం ప్లీజ్ లెస్ మీ తల్లిని మీరు రిటర్న్ మారతారా మీ భార్యని మీరు రిటర్న్ మారతారా మీరు మాకు లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను సార్ ఏమన్నారు మేడం గారు అన్నాను నేను మేడం గారు ఏ నాడనలేదు మహిళలంతా నాకు గౌరవం సార్ ఆయన పారాయణ రెస్పెక్ట్ ఉంది అరే మీకేం తెలుసా అట్లా మారుతా లూజ్గా ఏం మారుతున్నారో తెలుసా మీకు ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా నేను చూశాను మూడు నెలలు వంద రోజుల బాధపడే రేపు నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే శాసన సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరున్నారా మాధవచ్చు మీ తల్లి గురించి మాయమంటారు ఐదు రోజు ఇదే మీకు నేర్పించింది మీట్లో ఈ రోజు కాబట్టి మీకు కార్యకర్తలు ఏం చేస్తారండి మా మహిళలు వ్యతిరేకంగా పోస్టులు పెడతారా మా మహిళలు గెచ్చి వచ్చే విధంగా పోస్ట్ పెడతారా పొరపట్ల మా ఒక్క కార్యకర్త భారతిరెడ్డి గారు వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది అది మాకు చిత్త వస్తుంది మీలో కాదు మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కాలే కాదు ఆ రోజు మంత్రిగా ఉన్నాడినా ఆ రోజు మంత్రిగా ఉన్నాడినా నుంచే ఆ రోజు చెప్పాల్సింది సార్ వీడియో నా దగ్గర ఉంది ఐఎం రెడీ డిపెండ్ చేద్దాం